As we finished our breakfast, Christian Dalvu came and said that Jack Dalvu, her brother, came and were waiting to take my advice about business. సరే, ఆవిడ క్రిస్టియన్ దల్వు వచ్చి చెప్పింది, మా అన్నయ్య వచ్చి వెయిట్ చేస్తున్నాడు, ఈ వ్యాపారం గురించి మాట్లాడతాట అని. Kumar and I sat with him, settled his problems and gave him a program about his business. అతను ఏదో వ్యాపారం చేస్తున్నాడు, అది సరిగ్గా అవ్వట్లేదంటే అప్పుడు ఈ కుమార్ అలాగే ఆయన చార్టెడ్ అకౌంటెంట్గా పార్వతీ కుమార్ గారు, అందుకని ఆయన కూర్చోబెట్టి ఎలా ఎలా చేసుకోవాలి ఏమిటనేటువంటి మాస్టర్ గారు అడ్వైజ్ ఇస్తూ ఆయనకు ఒక ఇది ఇచ్చారు ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావడానికి. Christian came upstairs and took our clothes to wash during the day. ఆవిడ పైకి వచ్చి మా బట్టలు ఉతకడానికి తీసుకెళ్ళింది. Then it was 11 AM, 11 అయింది పొద్దున. And we both went to the kitchen. ఇద్దరం వంటింట్లోకి వెళ్ళాం. I prepared potato curry and rice. వంటింట్లోకి వెళ్ళింది ఇద్దరే కానీ వండింది ఈయనే. She prepared sauce and tomato chutney in the European style with oil. In the meanwhile, Kumar went with Jack to his house and returned at 12:30 p.m. We finished our lunch and Michel Lanteigne came. Kumar కాసేపు జాక్ దల్వు గారు తీసుకెళ్లారు. మళ్ళీ వచ్చిన తర్వాత లోపల మిషెల్ లాంటెన్ వచ్చాడు. అందరం కలిసి మేము భోజనం చేసాం. He drove us to Namur and I had two lectures today. ఇవాళ రెండు ఉపన్యాసాలు ఉన్నాయి రెండు చోట్ల. అందుకని నామూరులోనే నమూరు తీసుకెళ్ళాడు ఎవరు? Michel Lanteigne. The first was about homeopathy at 7:30 PM.
And the second was about astrology at 8 PM. మొట్టమొదటి అరగంటే పని సరిపోయింది. We reached Namur at 2 PM. Namur is a beautiful town, little town with good places of natural beauty. ఈ బెల్జియంలో ఈ నమూర్ అనేటువంటిది వచ్చిన కొండ ఉండి దాని మీద ఉంటుంది. అది చాలా బాగుంటుంది చుట్టూ అంతా కూడా. It has the cathedral for a fort, a big a little town in the middle of the town. ఆ కెథీడ్రల్లా ఉంది అది. ఈ కొండ మీద ఈ నమూరు అనేటువంటి దాంట్లో ఊళ్ళోనే మధ్యలో కొండ ఉంది. ఆ కొండ మీద ఇది ఉంటుంది. అది ఒక చిన్న టౌన్ లాగా ఉంటుంది. The citadel is on a row of little hills and it has a big compound wall with a very magnificent gateways. ఈ కొండ అనేటువంటి దాని మీద దీన్ని సీతాదెల్ అనే పేరుతో పిలుస్తారు. చాలా ఫేమస్ అది బెల్జియంలో, ఈ నమూర్లో. దాని పెద్ద కాంపౌండ్ వాల్ ఉంది చుట్టూ ఈ కొండ దీని మీదే. దానికి అన్ని వైపులా కూడా పెద్ద పెద్ద గేట్ వేస్ ఉన్నాయి లోపలికి. It belong to ancient rulers, zamindars అన్నమాట వాళ్ళు. వాళ్ళకి సంబంధించింది fortress. The site is like Kondapalli fort and the walls and gates are as big as those of Nuzvid fort. Kondapalli fort లాగా ఉంటుంది చూడడానికి అది, ఈ సితాదెల్ అనేటువంటిది. అది ఎంత పెద్దదంటే నూజివీడు ఫోర్ట్, నూజివీడులో ఉన్నటువంటిది ఎంత పెద్దదో అంత ఇంచుమించుగా అంత ఉంటుంది. The difference is that these people maintain it in a good as a good monument with great zeal, devotion and patriotism. మనకి వాళ్ళకి తేడా ఏమిటంటే వాళ్ళు ఉన్నటువంటి దాన్ని చాలా చక్కగా అడ్డపెడతారు. వాళ్ళ దేశభక్తి అనేటువంటి ఉంది కాబట్టి అది మంచి ఉత్సాహం, డివోషన్ ఇవన్నీ ఉంటాయి. అందుకని వాళ్ళు దాన్ని చాలా చక్కగా అట్టబెడతారు. Whereas Indians lost that spirit due to a liking towards English, American and Russian way of living. భారతీయులు భారతీయులుగా ఉండకుండా అమెరికన్స్నో రష్యన్స్నో లేకపోతే బ్రిటిష్ వాళ్ళని చూసి ఆ రకమైనటువంటి జీవితం కోసం పాకులాడుతుంటారు కాబట్టి వీటిని పట్టించుకునే స్థితిలో లేరు భారతీయులు. వీళ్ళు అలా కాదు, వీళ్ళు బెల్జియం దేశం వాళ్ళు ఆ దేశం యొక్క దీని ప్రకారం ఉంటారు, అంతేగాని వాళ్ళు వాళ్ళలా ఉండాలి వీళ్ళలా ఉండాలి అనేటువంటిది ఏం లేదు వాళ్ళకి. Indians do not mind running such things, ruining such things. భారతదేశంలో ఇలాంటివన్నీ ఉన్నాయంటే అవి చివరి పాడుపడిపోతాయి.
To build a commercial complex for expansion purposes. It is what they are doing in Hyderabad and Rajasthan etcetera. ఎన్ని రాజస్థాన్, హైదరాబాద్లో అక్కడ ఇలాంటివన్నీ చాలా ఉండేవి. వాటిలో చాలా వరకు వాటన్నిటినీ రూయిన్స్ అయిపోయిన తర్వాత వాటన్నిటిని తీసేసి అక్కడంతా కమర్షియల్ కాంప్లెక్స్ అవి కట్టేశారు. అంతేగాని వీళ్ళలాగా అది ప్రాచీనమైనటువంటి వాటిని ఉంచుకోవాలి, చక్కగా అనేటువంటిది కాపాడుకోవాలి, సంరక్షించుకోవాలి అనేటువంటి ఆ మనస్తత్వం లేదు భారతీయులకి.
కాపాడుకోవడం, సంరక్షించుకోవడం,
The gateway of the cathedral can be seen from a long distance since it faces all the roads that run over two rivers flowing by the side of the range of hills. అక్కడ చుట్టూ హిల్స్ ఉన్నాయి ఈ నమ్మూరు దగ్గర. అక్కడ రెండు నదులు ఈ నమ్మూరు చుట్టూ అవి ప్రవహిస్తూ ఉంటాయి. No river water is drinkable in Europe. యూరప్లో ఎక్కడ కూడా నదీ జలాలు అనేటువంటి తాగడానికి పనికిరావు. But they beautify the rivers with wide roads, bridges and illumination. అయితే అంటే వాటన్నిటినీ కూడా చాలా అందంగా కనబడేట్టుగా బ్రిడ్జెస్ అవన్నీ వేసి చేస్తారు బ్రహ్మాండంగా. మనమేమో అలాంటివి చేయం, కానీ మన నదులు ఇంకా ఇప్పటికి కూడా కొంత అంత పాడు చేసినా కొంత మనకు తాగడానికి వాటికి పనికి వచ్చేటువంటి స్నానం చేయడానికి వాటికి అక్కడ అసలు స్నానం చేయడం కానీ తాగడం కానీ ఏం చేయడానికి వీల్లేదు ఆ నదుల్లో. ఎందుకంటే అంత భయంకరమైనటువంటి contamination, pollution, industrial pollution ఉంటుంది, కొన్ని ఏమో న్యూక్లియర్ పొల్యూషన్స్ ఉంటాయి, అందుకని పనికిరావు.
contamination,
It is a rare feature that every river in India is drinkable and pious, though we the Indians are lazy and irresponsible enough to keep ourselves poor by not making proper use of these natural resources. <laughs> భారతదేశంలో ఏమవుతుందంటే ఈ ఎవ్రీ రివర్, ప్రతి నది కూడాను ఇప్పటికి కూడాను దాంట్లో ఉన్న నీళ్లు తాగడానికి వీలుగా ఉన్నటువంటి స్థితంగా ఉంటుంది. దాంతో దానికి అది పవిత్రత అనేటువంటిది కూడా ఆ నదులకు ఉంది. And even though we Indians are lazy and irresponsible, మన వాళ్ళు పూర్తిగా అసలు తమ గుణం కదా అది, అందుకని పూర్తిగా అలసులైనటువంటి వాళ్ళు, తర్వాత ఏమో ఇర్రెస్పాన్సిబుల్, వాళ్ళకేమో బాధ్యత లేనటువంటి బాధ్యతారహితం రాహిత్యం ఎక్కువ మనకి. అందుకని వీళ్ళు ఏం చేస్తారు, కీప్ అవర్ సెల్స్ పూర్, మేము చాలా పేదవాళ్ళం అని చూపించుకుంటూ ఉంటారు. బయట వాళ్ళతో ఏం చెప్తారు, మేము భారతీయులు అంత పేదవాళ్ళం అని చెప్తారు. By not making proper use, అసలు ఈ ప్రకృతి సహజమైనటువంటి వనరులన్నింటినీ జాగ్రత్త సద్వినియోగం చేసుకుంటే వాళ్ళు పూరెందుకు అవుతారు వాళ్ళు?
సద్వినియోగం చేసుకో.
అవి చేసుకోవడానికి బద్ధకం వాళ్ళు అనమాట. భారతదేశం వాళ్ళందరూ, భారతీయులు ఎక్కువ మంది బద్ధకం.
There is an exhibition and shopping activity in Citadel open to all during vacations, Sundays and Saturdays. ఈ సితాదెల్ అనేటువంటి దీంట్లో ఉన్నటువంటివన్నీ కూడా ఎగ్జిబిషన్ అనేటువంటి జరుగుతుంటుంది ఎప్పుడు సెలవు శని ఆదివారాల్లో వాటిలోను. People go up and down the cathedral on the hills with the help of many vehicles run on pulleys along a hanging ropeway run by electric system. కింద నుంచి రోప్వేతో పైకి కిందకి తిరుగుతూ ఉంటారు. కొంతమంది నడిచి వెళ్తూ ఉంటారు, కొంతమంది రకరకాలుగా అంటే మరీ ఎత్తైన కొండలు కావు, జస్ట్ మనకు విజయవాడ దుర్గగుడి వాటిలాగా అనమాట. We reached Roman Catholic school for children where our lecture was to be conducted. ఈ రోమన్ క్యాథలిక్ స్కూల్ ఒకటి ఉంది, అక్కడే మాస్టర్ గారి లెక్చర్ ఏర్పాటైందనమాట. అక్కడికి వెళ్ళారు. A lady who was lean and nervous and a male who was stout though nervous received us. మమ్మల్ని రిసీవ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఒక ఆయన, ఒక లేడీను ఒక ఆయన వచ్చారు. ఆవిడ ఎలా ఉంది, సన్నగా నరంలా ఉంది, దాంతోపాటు నర్వస్ కూడాను. ఇంకో ఆయన మగ ఆయన వచ్చాడు, ఆయన మంచి లావుగా ఉన్నాడు దిట్టంగాను, కానీ ఆయన కూడా నర్వస్గా ఉన్నాడు. ఈవిడ సన్నగా ఉండి నర్వస్గా ఉంది, ఈవిడ లావుగా ఉండి నర్వస్గా ఉంది ఆయన. సో నర్వస్ వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు వీళ్ళని.
వీళ్ళు రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు.
Receive us and lead us inside the school. There were only 50 people in the audience hall and they requested us to wait until there were more audience. మేము వెళ్ళేప్పటికీ 50 మందే ఉన్నారు, అందుకని దయచేసి ఇంకొంచెంసేపు ఆగండి, ఇంకా చాలామంది వస్తారని చెప్పారు. ఇది సాధారణంగా అలా ఉండదు, అక్కడ అందరూ ముందు వచ్చేస్తే రెడీగా ఉంటారు టైంకి.
ఇప్పటిదాకా మనం చూసినవి కూడా మాస్టర్ గారు అన్నీ ప్యాక్డ్, బయట వరండాలో కూడా నించోవటం అలా విన్నాం. అంటే వీళ్ళ అరేంజ్మెంట్
అంటే వీళ్ళు ఇంకా పూర్తిగా అందరూ రాలేదు. The lady knew English and translated for the male. వాళ్ళ స్కూల్లో టీచర్స్ వాళ్ళిద్దరు, అందుకని ఆయనకేమో ఫ్రెంచ్ తప్ప ఇంగ్లీష్ రాదు, ఈవిడికి ఇంగ్లీష్ వస్తుంది, కానీ ఈవిడ మధ్యలో అనువాదకురాలన్నమాట. His daughter is running hair dressing salon and the business is not good. ఆయన మా టీచర్గా ఉన్నాడు కదా, మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళిన ఆయన చెప్పాడు అనమాట, ఆయన కూతురు ఒక హెయిర్ డ్రెస్సింగ్ సెలూన్ రన్ చేస్తూ అంట, కానీ వ్యాపారం బాగా లేదు, business is not good. He wanted to know how she could improve.
I asked his daughter to meditate daily upon a particular geometric figure chanting Om. అప్పుడు నేనేం చేశానంటే ఒక యంత్రం గీసిచ్చి ఓం అనే మంత్రం ఉచ్చరిస్తూ దీన్ని ధ్యానం చేస్తూ ఉంటే ఆవిడకి బాగుంటుంది అని చెప్పారు. The young girl disappeared from their parents. The father was old. ఇంకొకళ్ళు వచ్చారు వాళ్ళు. A young girl disappeared from the parents. The father was old and ill. వాళ్ళ తండ్రి ఏమో ముసలాయన, తర్వాత ఆరోగ్యం బాగోలేదు పాపం. కూతురేమో చెప్పకుండా పారిపోయింది. The mother was very sorrowful and wanted the girl to come back because the father wanted to see her before he died. తను చనిపోయే లోపల కూతురుని చూడాలని కోరుకుంటున్నాడు ఆయన. అందుకని ఆ తల్లి, ఆ పిల్లవాళ్ళ తల్లి చాలా బాధపడుతోంది. I said that the girl would return only after the death of the father. Master గారు చెప్పారు, వాళ్ళ నాన్న పోయిన తర్వాత మాత్రమే వస్తుంది, ఈ లోపల రాదు. Since the father wanted to kill the girl. ఎందుకనంటే ఆ తండ్రి ఒకప్పుడు ఈ పిల్లని చంపేద్దామని ప్రయత్నం చేశాడు, అందుకని ఆయన చనిపోయిన తర్వాత కానీ రాదని చెప్పారు మాస్టర్. మనకు ఆయన తెలుసు అంటే తెలుస్తుంది అంతే. He said it was true. ఇది సత్యము, నీకు తెలియకపోవచ్చు అని చెప్పారు తల్లితో.
అవతల వాళ్ళవి జన్మలవే చెప్పినప్పుడు కాలిఫోర్నియాలో పుట్టాడని అతనికి మళ్ళీ ఈవిడ కూతురుగా పుడుతుందని ఇందాక ఒక కేసులో చెప్పినప్పుడు ఆయనకి తెలియందేముంది.
This stout man, the teacher, is a healer. నర్వస్గా ఉన్నాడు హీలర్. వాడు లావుగా ఉన్నవాడు టీచరు, ఆయన హీలర్ పైగాను ఆయన healer.
ఆయనే పేషెంట్, మళ్ళీ ఆయన
He is making money through spiritual healing. Spiritual healing చేస్తూ దాంతో సంపాదిస్తున్నాడు.
సొమ్ము చేసుకోవడం.
He wanted to know how to heal a lady having nightmare headache from the last 25 years. ఒక ఆవిడ, ఒక లేడీ ఒక 25 సంవత్సరాల నుంచి ఆవిడ తలనొప్పి మైగ్రేన్ వస్తుంటే ఆవిడకేమో ఈయన హీల్ చేస్తున్నాడు కానీ తగ్గట్లేదు. అందుకని మాస్టర్ గారిని అడిగాడు ఆవిడ హీలింగ్ ఎలా చేయమంటారు, ఎలా చేయాలని. I said it wasn't curable through meditation since there is a tumour in the head. ఆవిడ తలలో ఒక గడ్డ ఉంది, ట్యూమరు, అందువల్ల ఆవిడ మెడిటేషన్ చేసినా కూడా దానివల్ల హీల్ అవ్వదు. He said that the doctors also reported the same after examining her.
మాస్టర్ గారు చూస్తూనే చెప్పారు. ఆయన చెప్పాడు, నిజమేనండి, డాక్టర్స్ ఎగ్జామిన్ చేసి అని పరీక్ష చేసిన తర్వాత అదే చెప్పారని చెప్పాడు. ఇలాంటి కొత్తగా మాస్టర్ గారు చాలాసార్లు.